అంతేనా?
గురునకు మంగళమనరమ్మ మద్గురుమూర్తిని గనుగొనరమ్మా. తరుణులార ఈతనికి భక్తితో మురియుచు మ్రొక్కిన మోక్షము చేకురు. గురునకు మంగళమనరమ్మ మద్గురుమూర్తిని గనుగొనరమ్మా. క్షరపురుషుండన రాదమ్మా అక్షర పురుషుండనగాదమ్మా. క్షరపురుషాక్షర పురుషుల కావలి పురుషోత్తముడన బరగిన మాయి. గురునకు మంగళమనరమ్మ మద్గురుమూర్తిని గనుగొనరమ్మా. క్షేత్రజ్ఞుండన రాదమ్మా ఈ క్షేత్రమతండనగాదమ్మా. క్షేత్రజ్ఞునిత క్షేత్రంబును ఏ మాత్రము తగులక పాత్రుడైన ఈ గురునకు మంగళమనరమ్మ మద్గురుమూర్తిని గనుగొనరమ్మా. స్మరణ రూపుడన రాదమ్మా విస్మరణ రూపుడనగాదమ్మా. స్మరణ లేక విస్మరణగాకత స్మరణ విస్మరణ ఎరుకలేని గురునకు మంగళమనరమ్మ మద్గురుమూర్తిని గనుగొనరమ్మా. దేహి అనుట కనరాదమ్మా ఈ దేహమతండనగాదమ్మా. అహం భావన కంఠశొంఠులగు దేహి దేహముల తెరువు బూని. గురునకు మంగళమనరమ్మ మద్గురుమూర్తిని గనుగొనరమ్మా. పిండరూపుడను కారాదమ్మా బ్రహ్మాండ రూపుడనగాదమ్మా. పిండాండ బ్రహ్మాండ భాండముల నిండియుండి అవి రెండుగాని. గురునకు మంగళమనరమ్మ మద్గురుమూర్తిని గనుగొనరమ్మా. జ్ఞాని అనుట కనరాదమ్మా జ్ఞాని అనుట కదిలేదమ్మా. జ్ఞానాజ్ఞానములోన నొక్కటియు కానుగాక శూన్యానికి మీరిన గురునకు మంగళమనరమ్మ మద్గురుమూర్తిని గనుగొనరమ్మా.
యోగి అనుట కనరాదమ్మ, మరి భోగి అనుట కనే కాదమ్మా. యోగి భోగి ఉద్యోగములంటని భాగవతాన్వయ భవ కృష్ణుండనే గురునకు మంగళమనరమ్మ, మద్గురుమూర్తిని కనుగొనరమ్మ. మేలు కీడులన రాదమ్మా, ఈ మేలు కీడులది కాదమ్మా. కాలకూటముల కన్న మిక్కిలగు జాలమాంబవెత క్షణములో బాపిన గురునకు మంగళమనరమ్మ, మద్గురుమూర్తిని కనుగొనరమ్మ. జై శ్రీ సద్గురు ప్రభు మహారాజుకు జై, పూర్ణానంద పుల్లయాజులకు జై. జై గురుదేవ.
నిర్వికారాయ సకల నిత్య ముక్తిదాయకాయ నిర్గుణాయ నిర్మలాయ నిత్యమంగళం. సగుణ నిర్గుణ రహితాయ సంకల్పవర్జితాయ సర్వసాక్ష్యతీతునకు సత్యమంగళం. సత్తు చిత్తు సమసిపాయ శత్రు సంహారణాయ వత్తిలేని దీపము నీకిత్తు మంగళం. చేష్టలన్నీ ఉడిగిపాయ చేసేదేమి లేకపాయ శేషమ్మ మనసు మీలో చేరే మంగళం. పరిపూర్ణాయ సకల భవ్య దివ్య రూపాయ పరశురామాయ సీతారామ మంగళం. నిర్వికారాయ సకల నిత్య ముక్తిదాయకాయ నిర్గుణాయ నిర్మలాయ నిత్యమంగళం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. జై సద్గురు ప్రభు మహారాజుకు జై. శ్రీ పూర్ణానంద పుల్లయార్య సద్గురు ప్రభు మహారాజుకు జై. శ్రీ వివేకానంద బండారు సుబ్బయార్య సద్గురు ప్రభు మహారాజుకు జై. గురు పరంపరముకు జై. గురు భక్త మండలికి జై. జై గురు.